హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాలకు కరెంటు బిల్లు తగ్గించే విధంగా ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఇంకా మీరు viral vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు విద్యుత్ బిల్లును తగ్గించే విధంగా ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరుతో ఈ యొక్క కొత్త పథకాన్ని గత రెండు రోజుల క్రితం అయితే ప్రారంభించడం జరిగింది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్న మొదటి నిర్ణయంలో భాగంగా పేద ప్రజలకు ఈ యొక్క విద్యుత్ బిల్లును తగ్గించే విధంగా ప్రతి ఇంటిపై సోలార్ వ్యవస్థను నిర్మించే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించబోతున్నట్లు దీనికి సంబంధించి ఆయన ఎక్స్ లో అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరుతో ఒక కొత్త పథకాన్ని తీసుకొస్తున్నట్లు, రూఫ్ టాప్ సోలార్ ఇన్స్టాలేషన్లను ప్రోత్సహించేందుకు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. దాదాపుగా కోటి మందికి ఇళ్లపైన ఈ యొక్క సొంత సోలార్ సిస్టమ్ ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా దీనికి సంబంధించిన సోలార్ వ్యవస్థ అనేది ఉంటుంది. దీనికి సంబంధించిన సోలార్ ప్యానల్ అనేది ఉంటాయి. అలాగే దీని నుంచి వచ్చిన విద్యుత్తును స్టోర్ అనేది చేసుకోవడం కోసం ఒక బ్యాటరీ అనేది ఉంటుంది. అలాగే ఈ యొక్క బ్యాటరీ నుంచి మన ఇంటికి ఈ యొక్క కరెంట్ అనేది సప్లై అయ్యే విధంగా ఈ యొక్క సెటప్ బాక్స్ అనేది ఉంటుంది. ప్రతి ఇంటికి సంబంధించి మీకు ఎంత విద్యుత్ అనేది అవసరం అవుతుందో దానికి సంబంధించి అంత యూనిట్ కి సంబంధించిన ఈ యొక్క సోలార్ ప్యానల్ మీకైతే బిగించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎంత ఎంత పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎంత సబ్సిడీ అనేది ఇస్తుంది అనే దానికి సంబంధించి త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు విద్యుత్ బిల్లును తగ్గించేందుకు ప్రతి ఇంటిపైన ఈ సోలార్ వ్యవస్థను నియమించే విధంగా ఈ యొక్క కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది.